నమస్కారం, Galam News స్వాగతం. నేను మీ వరదా నాగేశ్వరరావు. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఫిట్నెస్ విధానం తక్షణం మార్చాలి. జూలై ఒకటో తేదీన రాజానగరంలో ఆందోళన నిర్వహిస్తాం. కార్మిక సంఘాల నేతలు వాసంశెట్టి గంగాధర్రావు, బాక్స్ ప్రసాద్ వెల్లడి. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం రవాణా వాహనాల విషయంలో కఠిన నిబంధనలు మార్చి తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తోందని కార్మిక సంఘాల నాయకులు జేఏసీ ఆరోపించింది. ప్రస్తుతం ప్రైవేటు ఏటీఎస్ సెంటర్ల ద్వారా నిర్వహిస్తున్న ఫిట్నెస్ బ్రేక్ పరీక్షల వల్ల వాహన యజమానులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, చివరికి వారి వాహనాల ఇంజన్లకు కూడా నష్టం చేకూరుతోందని ఆందోళన వ్యక్తం చేశారు. స్థానిక కంబాల చెరువు వద్దనున్న మెగా పార్టీ రూమ్లో శనివారం జరిగిన మీడియా సమావేశంలో జేఏసీ నాయకులు, ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడు వాసంశెట్టి గంగాధర్, మాజీ deputy mayor Bolisetti Satyanarayana Prasad, box Prasad, Polu Nageswararao, Amalapuram నాయకుడు అంబేద్కర్ కోనసీమ అధ్యక్షుడు వాసంశెట్టి సత్యరాజు మాట్లాడారు. రవాణా శాఖ ఏవీఎంల ద్వారా చేయించాల్సిన ఈ పరీక్షా విధానాన్ని ప్రైవేటుకు అప్పగించడంతో ఆన్లైన్ చలానీ ఛార్జీలతో పాటు సమయం కూడా వృధా అవుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. తూర్పుగోదావరి జిల్లాకు ఒకే ఏటీఎస్ సెంటర్ రాజానగరంలోనే ఉందని, అక్కడ పరీక్షల నిర్వహణకు వెళ్లి వ్యయ ప్రయాసాలతో ఇబ్బందులు పడుతున్నామన్నారు. పెద్ద వాహనాలకు నాలుగు వందలు, చిన్న వాహనాలకు రెండు వందలు చొప్పున ఛార్జీలు వసూలు పెంచడం జరుగుతుందని తెలిపారు. పెద్ద వాహనానికి ఒక వెయ్యి మూడు వందల ఇరవై రూపాయలు, చిన్న వాహనానికి తొమ్మిది వందల ఇరవై రూపాయలు చలానా కడుతున్నామని, ఆన్లైన్లో చలానా కట్టిన తర్వాత అక్కడకు ఆరు గంటల పైగా నిరీక్షించాల్సి వస్తుందని, పరీక్షల తర్వాత ఓకే అయిందో లేదో తెలియచేయడానికి కనీసం వారం రోజుల సమయం తీసుకుంటున్నారని, అప్పటి వరకు వాహనాన్ని రోడ్డుపైకి తేవడానికి వీల్లేని పరిస్థితులు నెలకొన్నాయన్నారు. గుజరాత్, రాజస్థాన్, కర్ణాటక రాష్ట్రాల్లో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ విధానాన్ని వ్యతిరేకించాయన్నారు. అయితే గుజరాత్లో మాత్రం ఏటీఎస్ సెంటర్ లేదా ఎంబీఐ ఎవరి వద్దకైనా వెళ్లి ఫిట్నెస్ పరీక్ష చేయించుకునే వెసులుబాటు కల్పించారన్నారు. ఆంధ్రప్రదేశ్లో కూడా ఆ విధానాన్ని అమలు చేసి రవాణా రంగాన్ని కాపాడాలని కోరారు. కూటమి ప్రభుత్వం తీరును నిరసిస్తూ జూలై ఒకటో తేదీన శాంతియుతంగా చలో రాజానగరం ఏటీఎస్ సెంటర్కు పిలుపునివ్వడం జరుగుతోందన్నారు. ఈ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఎటువంటి వాహనాలు రోడ్డుపై తిరగడానికి వీల్లేదన్నారు. దీనిపై అన్ని ప్రాంతాలకు వెళ్లి విస్తృత ప్రచారం నిర్వహిస్తామని తెలిపారు. గతంలో ఫిట్నెస్ సమయం ముగిస్తే యాభై రూపాయలు జరిమానా ఉండేదని, దానిపై అన్ని కార్మిక సంఘాలు అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం పోరాడంతో రోజుకి పది రూపాయలు వసూలు చేసేలా మార్చారన్నారు. ఏటీఎస్ సెంటర్లో జరుగుతున్న అవినీతి బాగోతాన్ని కూడా త్వరలో బట్టబయలు చేస్తామని వెల్లడించారు. కూటమి ప్రభుత్వం ఫిట్నెస్ పరీక్షా విధానంపై పునరాలోచన చేసి రవాణా రంగంలో లారీలు, చిన్న కార్లు, మినీలు, మినీ వ్యాన్లు, ఆటోలు యజమానులు పడుతున్న ఇబ్బందులను తొలగించడానికి ప్రయత్నించాలని వారు కోరారు. వాహనమిత్ర పథకం ద్వారా గత ప్రభుత్వం పదివేల రూపాయలు ప్రతి ఏడాది ఆర్థిక సాయం చేసిందని, ఈ ప్రభుత్వం కూడా ఇస్తామని హామీ ఇచ్చినప్పటికీ ఇంతవరకు అమలు చేయకపోవడం శోచనీయమన్నారు. జేఏసీ పిలుపు మేరకు అంబేద్కర్ కోనసీమలో కూడా ఇదే తరహాలో కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహిస్తామని అమలాపురం నాయకుడు జేఏసీ సత్యరాజ్ తెలిపారు. సమావేశంలో వివిధ యూనియన్ల నాయకులు నరవా గోపాలకృష్ణ, సప్ప ఆదినారాయణ, ముచ్చకర్ల సత్యనారాయణ, దొమ్మేటి శివ సోమశంకర్, వెన్న సత్యనారాయణ, కొండా లక్ష్మీనరసింహారావు, బొక్కా సింహాచలం, కొత్తూరు సత్ ముత్యాలరావు, ఏవి సత్యనారాయణ, గొర్రెల సీను, మద్దుల శివకుమార్, మద్దుల కిరణ్ కుమార్, కాకినాడ కృష్ణ, అప్పారావు, గోపాలకృష్ణ, సురేష్ నాయుడు, బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
రవాణా వాహన రంగంలో ఏర్పడినటువంటి ప్రధానమైనటువంటి సమస్య ఇవాళ బ్రేక్. ఎవ్రీ ఇయర్ మేము ప్రతి సంవత్సరం మేము బ్రేక్ చేసుకోవాలి అంటే ఫిట్నెస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఫిట్నెస్ని ప్రభుత్వంలో ఉన్నటువంటి రోడ్ ట్రాన్స్పోర్ట్ అథారిటీలో ఉన్నటువంటి ఎంబీఐ ఇన్స్పెక్టర్స్ ద్వారా కాకుండా ప్రైవేట్ సంస్థలకి అప్పగించడం వల్ల అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఇవాళ ఎదుర్కొంటున్నాం. కారణం, ఆన్లైన్లో మేము దానికి సంబంధించినటువంటి చలానాలు కట్టుకోవటం, ఒక ఆరు గంటల పాటు నిరీక్షణ చేసిన తర్వాత వాళ్ళు మాకు ఏదైతే లోపలికి అనుమతిస్తారో అప్పుడు ఆ వాహనాన్ని లోపలికి తీసుకుని వెళ్ళి పెట్టిన తర్వాత అది ఫిట్ అయిందా ఫెయిల్యూర్ అయిందా అనేది కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో వారం రోజుల వరకు వెయిట్ చేయాల్సిన పరిస్థితి. ఇవాళ దానికి కట్టినటువంటి చలానా ఇరవై నాలుగు గంటల పాటే ఉంటుంది. ఇవాళ వాళ్ళు ఆ సర్టిఫికెట్ డౌన్లోడ్ చేయడానికి వారం రోజులు ఎందుకు సమయం తీసుకుంటున్నారో మాకైతే అర్థం కావట్లా. అంతేకాకుండా గతంలో ఎంబీ ఇన్స్పెక్టర్స్ ఏదైతే వాహనాలు తనిఖీ చేసి ఫిట్నెస్ ఇచ్చారో ఆ ఫిట్నెస్ చేసిన వెంటనే మేము రోడ్డు మీదకి వచ్చి వ్యాపారం చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇవాళ ఈ ఏటీఎస్ సెంటర్లో మేము ఫిట్నెస్ చేసుకున్న తర్వాత మాకు వాళ్ళు పాస్ అయింది ఫెయిల్ అయింది చెప్పిన తర్వాత మాత్రమే రోడ్డు మీదకి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఒక్కసారి ఫెయిల్యూర్ చేస్తే ఏదైతే మేము చలానా కట్టామో ఆ చలానా కూడా పనికిరాదు, మళ్ళీ కొత్త చలానా కట్టుకోవాలి. వీళ్ళకి ఈ ప్రైవేటు ఆపరేటర్స్కి ఇచ్చినటువంటి ఏటీఎస్ సెంటర్లో ఇవాళ ఆ చలానాలు వాళ్ళకి డబ్బులు కావాలి కాబట్టి ప్రైవేట్ ఆపరేటర్స్ కాబట్టి అనేకంగా ఫెయిల్యూర్స్ చేస్తూ పాస్ చేయాలంటే వాళ్ళకి మామూలు ఇచ్చుకుని ఇవాళ పదిహేను వందల రూపాయలు రెండు వేల రూపాయలు ఇచ్చుకోవాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది. ఇవాళ వాళ్ళు కూడా అవినీతికి పాల్పడి ఇవాళ మా మీద మరి ఏవైతే ఈ ఫిట్నెస్ పేరుతో ఏటీఎస్ సెంటర్ల పేరుతో మా మీద రుద్దుతున్నారు, దానికి మేము నిరసన కార్యక్రమాన్ని జూలై ఒకటో తారీఖున ఉదయం పది గంటలకి రాజానగరంలో ఏటీఎస్ సెంటర్ దగ్గరికి మా మా వాహనాలను తీసుకుని మేము అక్కడికి వచ్చి శాంతియుత నిరసన చేయాలని జేఏసీ కమిటీ నిర్ణయించింది. ఆ జేఏసీ కమిటీ ద్వారానే ఇవాళ ఆటో అవ్వచ్చు, లారీ అవ్వచ్చు, మినీ వ్యాన్స్ అవ్వచ్చు, ట్యాక్సీ అవ్వచ్చు, ఏదైతే వాహన రవాణా వాహనాలు ఉన్నాయో ఆ రవాణా వాహనాలన్నీ కూడా ఆ రోజున ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం ద్వారా ఇవాళ గుజరాత్ కానీ, కర్ణాటక కానీ, రాజస్థాన్ కానీ ఈ రాష్ట్రాల్లో ఈ ఏటీఎస్ సెంటర్లను పెట్టి అక్కడ ఫెయిల్యూర్ అయ్యి నిరసన అంటే తీవ్రమైనటువంటి వ్యతిరేకత వ్యక్తమైనటువంటి నేపథ్యంలో అక్కడ రద్దు చేసినటువంటి సందర్భం ఇవాళ జరుగుతుంది. మరి ఇవాళ ఏదైతే గుజరాత్లో మీరు ఏటీఎస్కైనా వెళ్ళొచ్చు లేదా ఎంఈ ఇన్స్పెక్టర్ దగ్గరికైనా వెళ్ళొచ్చు అనేటువంటిది అక్కడ వెసులుబాటు కలిగించారు. ఒక రాష్ట్రానికి ఒక న్యాయం, ఈ రాష్ట్రానికి ఒక న్యాయం అనేది సరైనది కాదనేది మా అభిప్రాయం. అందువల్ల దయచేసి మరి ప్రభుత్వం వారు ఈ విషయాన్ని గమనించి ఇవాళ జరుగుతున్నటువంటి రవాణా రంగంలో ఉన్నటువంటి ఎవరైతే ఈ వాహనదారులు ఉన్నారో వాళ్ళ నడ్డులు విరిగిపోవడం కాదండి, ఇవాళ మొత్తం బళ్ళు అమ్మేసుకుని బయటకు పోయి కూలీ నాలీ చేసుకునేటువంటి పరిస్థితికి ఇవాళ వెళ్ళిపోతున్నారు. కాబట్టి రవాణా రంగాన్ని మీరు తక్కువ చేస్తే దానికి నష్టం మీరే భరించాల్సి వస్తుంది. ఇవాళ వచ్చేటువంటి ఆదాయాన్ని కోల్పోయినటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. కొన్ని కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదాయాన్ని మీరు పక్కన పెట్టి ప్రైవేటు వ్యక్తులకి జేబులు నింపడానికి ఇచ్చారనేది మా అభిప్రాయం.
ఇప్పుడు ఏదైతే ఈ రోజుని సెంట్రల్ గవర్నమెంట్ ఏదో ఫిట్నెస్ దాని మీద ఏదైతే కార్యక్రమం చేపట్టిందో ఆ కార్యక్రమానికి వ్యతిరేకిస్తూ ఈ రోజున కూడా ఉన్నటువంటి ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించిన ఏదైతే ఉన్నాయో వీళ్ళందరూ కలిసి కూడా కార్మిక సోదరులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఫిట్నెస్ దాని మీద ఎదుర్కోవాలన్న దాని మీద ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టడం కూడా జరిగింది. ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఈ గుజరాత్ ఒక రాష్ట్రానికి ఒక న్యాయం, ఒక రాష్ట్రానికి ఒక న్యాయం అనేది ఏదైతే కరెక్ట్ కాదన్న విషయాన్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం తెలుసుకోవాలి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం పెట్టే విధానాన్ని ఈ రోజు మనకి ఎవరైతే ఉన్నారో రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే నారా చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో కూడా మనకు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో దీన్ని వ్యతిరేకిస్తూ దీని మీద మాట్లాడాలన్న విషయాన్ని ఈ రోజున అసెంబ్లీలో తెలుసుకోవాలన్న విషయాన్ని మేము ఈ రోజున మామూలు కూడా చెప్పడం జరుగుతుంది. ఏదైతే ఈ రోజున ఉన్నటువంటి పెనుభారం ఒక గతంలో ఉన్నటువంటి వాహన మిత్రకు పదివేల రూపాయలు ఇచ్చినా ఆ పరిస్థితి ఈ రోజు లేకపోయినా సరే మేము ఇబ్బందులకు గురవుతూ ఈ రోజు కూడా ఏడాది పాటు చాలా కూడా చాలా బాధాకరంగా కూడా కొన్ని కొన్ని ఎదుర్కోవడం జరుగుతుందన్న విషయాన్ని కూడా మీకు చెప్తున్నాం. ఇప్పుడు ఈ చలాల కార్యక్రమాలకు వచ్చేటప్పటికి ఈ రోజున చేతిలో మామూలుగా ఇందాక ఒక టార్గెట్ అంటూ చెప్పారు. సెంట్రల్ గవర్నమెంట్లో మనకి ఒక టీసీకి కానీ ఒక టీటీకి కానీ ఒక టార్గెట్ ఉంటుంది సెంట్రల్ గవర్నమెంట్లో.
దానికి ఒక మూడు లక్షలు నాలుగు లక్షలు. అదే విధంగా కూడా ఈ రోజున బ్రేక్ ఇన్స్పెక్టర్ వాళ్ళకి కూడా ఒక టార్గెట్ రూపంగా చూపెట్టడం వల్ల వాళ్ళు ఏదైతే మామూలుగా ఉన్నాయో ఈ కార్మికుల మీద కానీ ఇతర ఇతర వాహనాల మీద కానీ ఫైన్లు అనేది చాలా దారుణాతి దారుణంగా చేయడం జరుగుతుందన్న విషయాన్ని మీరు కూడా తెలుసుకోవాలి. ఈ రోజు ముఖ్యంగా ఉన్నటువంటి మీకు కూడా మీడియా సోదరులందరూ కూడా పొద్దున్న లేస్తే కూడా ప్రయాణికులు ఉంటారు, ప్రయాణం చేస్తూనే ఉంటారు. కాబట్టి ఒక ట్రాఫిక్ విషయాలు చూస్తుంటే ఒక కానిస్టేబుల్ కూర్చొని ఆటోమేటిక్గా ఉన్నటువంటి సెల్లలో అక్కడ చూసుకొని ఆటోమేటిక్గా ఫోటో తీసేయడం, ఆ ఫోటో తీసేయడానికి ఆటోమేటిక్గా దీని మీద అంత ఫైన్ అని పడడం, దానికి యాక్చువల్ వెయ్యి నూట వెయ్యి ఇరవై రూపాయలు ఎంతో ఆటోమేటిక్గా పడడం. ఇది ఎప్పుడైతే మాకు తెలుస్తుందంటే మాకు తెలియని పరిస్థితి. మేము కూడా చాలా కేర్ఫుల్గా చాలా జాగ్రత్తగానే ఉంటున్నాం. ఒక జెడ్ లైన్ దాటాలంటే భయపడుతున్నాం, లేకపోతే ఇంకో చోట లాలాచెరువు పాయింట్లు కావాలంటే భయపడుతున్నాం. అక్కడ ఉన్నటువంటి కెమెరాలు పనిచేస్తున్నాయి, మా మీద ఉన్నటువంటి ఫైన్ కూడా మా మీద పడుతుంది అన్న విషయాలు కూడా చాలా జాగ్రత్తగా ఉండడం జరుగుతుంది. అంటే కొన్ని అనివార్య కారణాల వల్ల పార్కింగ్ రాంగ్ పార్కింగ్ తిప్పారని చెప్పి వెనక నుంచి వచ్చే ఫోటోలు తీసేయడం, ఆ ఫోటోలు తీసేయడానికి ఈ చలనం కట్టేదానికి ఆ వెయ్యి రూపాయలు ఫైన్ వెయ్యి ఇరవై రూపాయలు ఫైన్ వేసేటికి మాకు రెండు మూడు నిమిషాలు బ్రేక్ వెళ్ళేటప్పటికి దాని యొక్క ఫైన్లు దాన్ని తెలియపరిచేటప్పటికి దానికి వెయ్యి రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు అయ్యేటప్పటికి అసలు అదనంగా మేము మామూలుగా దీన్నే ఈ రోజు బ్రేక్ అమౌంట్ పోతున్న పరిస్థితిలో మాకు ఈ పరిస్థితి దౌర్భాగ్య పరిస్థితులు. అంటే గతంలో మాకు వాహన మిత్ర పదివేల రూపాయలు వచ్చేదండి. ఆ పదివేలు వచ్చేటప్పుడు మాకు బ్రేక్ సంవత్సరానికి అయితే పదివేల రూపాయలు కట్టేవాళ్ళం. ఇప్పుడు దానికి తోడు అది లేకపోతే సరికాదు కదా, ఈ రోజు ఫైళ్ళు మటుకు విపరీతంగా ఈ రోజు పరిస్థితి ఎంతైనా ఉంది. మరి ఇదే విధంగా కూడా గవర్నమెంట్ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే కేవలం కేంద్ర ప్రభుత్వం పెట్టిన దాన్ని ఈ రోజు అసెంబ్లీ మన రాష్ట్ర ప్రభుత్వం ఎదుర్కొని అది కరెక్ట్ కాదని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఎదుర్కొని ఉన్నటువంటి ఉభయ గోదావరి జిల్లాలు కాదు ఉన్నటువంటి నూట డెబ్బై నియోజకవర్గాలు ఎవరైతే ఉన్నారో కార్మిక సోదరులందరికీ కూడా న్యాయం చేకూర్చాలన్న విషయాన్ని కూడా మేము చెప్పడం కూడా జరుగుతుంది. మరి అదే కూడా మరి రానున్న రోజుల్లో కూడా ఏదైతే జూలై ఫస్ట్ తారీఖు మంగళవారం వచ్చిందంటే ఆ రోజున పది గంటలకి చలో రాజనగరం కార్యక్రమం శాంతియుతంగా ఈ రోజు కార్యక్రమం చేపడదన్న విషయాన్ని మేము కూడా చెప్పడం జరుగుతుంది. కార్మికుల బాధలు చెప్పాలంటే ఈ రోజు చాలా ఈ రోజు సెంట్రల్ గవర్నమెంట్కి వచ్చినటువంటి ట్రాన్స్పోర్టింగ్ లో ఎన్ని వందల కోట్లు వస్తుంది అన్నది ఒకసారి కూడా కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచించాలండి. ఏదైనా సరే ఒక ట్రాన్స్పోర్టింగ్ ఒక లారీ కలాలంటే అదే ఒక కారు కదలాలన్నా లేకపోతే ట్రాన్స్పోర్టింగ్ లో ఎంత వేలాది రూపాయలు వస్తుందన్నా కూడా ఏదైనా సరే కార్మికులు లేకపోతే ఏది కదలట్లేదు అన్న విషయాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మనకున్నటువంటి ఎవరైతే ఈ రోజు రిప్రజెంటేటివ్ అధికారులకు ఇస్తున్నామో ఒక కలెక్టర్ అవ్వచ్చు, లేకపోతే ఒక ఎంఆర్ఓ అవ్వచ్చు, లేకపోతే ఇతర ఇతర ఎవరైతే ఉన్నారో ఈ ఆఫీసులు ఎవరికి ఇస్తున్నామో కూడా దయించి కూడా దీన్ని పరిగణలో తీసుకొని గత ఏడాది ఆరాది కూడా ఈ ఏడాది ఈ రోజు కూడా ఫిట్నెస్కి వెళ్ళడానికి కూడా జనాలు వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే రూపాయలు లేక వాళ్ళు చలానా కట్టలేక ఒకరోజు ఎప్పుడైతే ఫెయిల్ అయిందో రెండో రోజు కూడా మరీ రీచలానా కట్టాలి అన్న దాని మీద కూడా చెప్పడం జరుగుతుంది. దయించి కూడా మీ మీడియా సోదరుల ద్వారా మీ రోజున యొక్క మా బాధల్ని మా కార్మిక కష్టాలను ఇవ్వబాధలకు సంబంధించిన ఎవరైతే ఉన్నామో ఈ రోజు అమలాపురం నుంచి కూడా పెద్దలు వచ్చారు. అంటే బాధ అనేది అందరికీ కావాలి కాబట్టి అందరూ షేర్ చేసుకోవాలి కాబట్టి ఇది నీది నాది కాదు కాబట్టి మనది కాబట్టి కూడా ఆ పక్కన ఉన్నటువంటి వాళ్ళు కూడా నాయకులు రావడం కూడా జరిగింది.
ఎంఈఐ బ్రేక్ ఇన్స్పెక్టర్లతోటి చెకప్ చేసి ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇచ్చే విధంగా పాత విధానాన్నే ఈ ప్రభుత్వం కొనసాగించాలి. ఇది నాకు ఉన్నటువంటి నాలెడ్జ్ తోటి ఉన్నటువంటి ఫస్ట్ డిమాండ్. రెండు, నేను కాకినాడ ఫిట్నెస్ సర్టిఫికేట్ మీరు డైరెక్ట్గా వెళ్ళారో లేదో మీకు చూసారో లేదో నాకు తెలియదు. నేను మూడు సార్లు వెళ్ళాను. మూడు సార్లు వెళ్ళి చూస్తే ఆటో అక్కడ పెడుతున్నాడు. ఆటో అక్కడ పెట్టిన దాకా మిల్లర్ వంకర ఉన్న
సైడ్ గీతలు ఉన్నా సరే ఇది కీకిమని సౌండ్ వస్తుంది, బయటికి వెళ్ళిపోతుంది. అది పాస్ అయిందో పాస్ అవ్వలేదో, ఫిట్నెస్ అయిందో లేదో వారం వరకు అడిగి తెలియదు. ఇటువంటి పరిస్థితుల్లో చదువుకుని నాలెడ్జ్ లేనటువంటి, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, నాలెడ్జ్ లేనటువంటి వాళ్ళు కూడా ఆటో రంగంలో ఉన్నారు. ఈ రంగాన్ని అనగదొక్కే కార్మికుల్ని అన్యాయం చేసేటువంటి విధానాన్ని ఈ ప్రభుత్వం వెంటనే కుదించి పాత పద్ధతి ప్రకారమే ఫిట్నెస్ చేసే విధానాన్ని రూపకల్పన చేయాలని చెప్పేసి మన మే ముప్పై ఒకటో తారీఖున రామచంద్రపురంలో మేడే ఉత్సవాన్ని కార్మిక శాఖ మంత్రి పెట్టినప్పుడు కార్మిక శాఖ మంత్రికి డైరెక్ట్ గా కూడా డయాస్ పై చెప్పడం జరిగింది. అన్న, నువ్వు కాకి షర్ట్లు ఇవ్వటం కాదు, ఖచ్చితంగా ఆటో వాళ్ళు రవాణా రంగంలో నా లాసిపోయేటువంటి ఈ విధానం ఉంది, దీని మీద అన్ని క్యాబినెట్లు చర్చించే విధంగా చూడాలని చెప్పి వాసంశెట్టి సుభాష్ గారి కార్మిక మంత్రి గారికి మేము డిమాండ్ నోటీస్ ఒకటి ఇవ్వడం జరిగింది.